హాయ్ అండి, నేనైతే మీషో నుంచి 1 gram gold earrings అయితే ఆర్డర్ చేశానండి. ఇవైతే పెద్ద కాస్ట్ కాదు, డైలీ వేర్ పెట్టుకోవడానికి బాగుంటాయని ఆర్డర్ చేశాను. దాని రివ్యూ అయితే మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. అంతకంటే ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఎవరైనా నా ఛానల్ని మొదటిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ earrings అనేవి ఎలా ఉన్నాయో మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తాను. నాకైతే meesho lo ఈ earrings చాలా బాగా నచ్చాయండి, అందుకే ఆర్డర్ చేసుకున్నాను. ఈ earrings అయితే meesho lo చాలా తక్కువ ప్రైస్కి అవైలబుల్గా ఉన్నాయండి. అంత బాగానే ఉందనుకుంటే ఈ earrings అయితే నేను రిటర్న్ అయితే పెట్టాల్సి వచ్చేసిందండి. ఎందుకో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. చూస్తున్నారు కదండి, ఒక earring అయితే ఇలా వచ్చింది. ఇక్కడ మొత్తం 3 స్టెప్పుల కింద అయితే వచ్చింది కదండి. దీనికి చివరన చిన్న డిజైన్ కూడా ఉంటుంది. మీకు ఇంకొక earring అయితే కంపేర్ చేసి చూపిస్తాను. నేనైతే ఫుల్గా డిసప్పాయింట్ అయితే అయ్యానండి. నేనైతే ఈ ఆర్డర్ డెలివరీ ఎప్పుడవుతుందా అనేసి చాలా ఎదురు చూశాను. మీరైతే ఈ రెండిటి ఇయర్ రింగ్స్కి తేడా గమనించే ఉంటారనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఈ కిందన చివర ఒక earring అయితే ఇలాగా ఊడిపోయిందండి డిజైను. అంతేకాకుండా దీనికి బ్యాక్ సైడ్ డిప్ప కూడా కొంచెం విరిగిపోయిందండి. అందుకే మళ్ళీ ఇది రిటర్న్ అయితే పెట్టేసి ఎక్స్చేంజ్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఈ earring అయితే చాలా బాగుంది, అయితే చాలా బాగా నచ్చాయండి. ఇవి చాలా లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 120 రూపీస్ అండి. దీని కోడ్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవైతే నా పాత earrings అండి. నేనైతే డైలీ వేర్ కని 1 గ్రామ్ గోల్డ్ meesho లోనే బుక్ చేశాను. ఇవి ఆర్డర్ చేసి 7 మంత్స్ అయితే దాటేసిందండి. ఇప్పటికీ కూడా పెద్దగా కలర్ అయితే చేంజ్ అవ్వలేదు. ఇప్పుడిప్పుడే లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. అప్పుడు వీటి ప్రైస్ కూడా వచ్చేసి 120 రూపీసేనండి. ఆ 120 రూపీస్ పెట్టి earrings అనేవి బయట కొంటే కలర్ అనేవి వెంటనే చేంజ్ అయితే అయిపోతుంటాయి కదా. meesho lo earrings అయితే కలర్ చేంజ్ అవ్వకుండా చాలా రోజులు అయితే వస్తాయండి. వీటి గురించి మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.